చిట్వేలిలో సర్వసభ్య సమావేశం అధికారులను మందలించిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్. అన్నమయ్య జిల్లా చిట్వేల్ మండలం మండల పరిషత్ భవనం నందు మండల సర్వసభ్య సమావేశం జరిగింది.
ఈ సమావేశానికి ఎంపీడీఓ అధ్యక్షతన MPP Tanguturu Chandra, vice MPP railway Koduru MLA ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ మరియు కేకే చౌదరి సభాధ్యక్షులుగా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. విజన్ 2047, ఉచిత ప్రయాణం, మూడో శనివారం, స్వచ్ఛ ఆంధ్ర, ఉచిత గ్యాస్, తల్లికి వందనం మొదలగు అనేక సంక్షేమ కార్యక్రమాలు అధికారుల ద్వారా ప్రజలకు సక్రమంగా అందే విధంగా చూడాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తుందని ముఖ్య అంశాలు తెలిపారు. ఈ సమావేశంలో మండల స్థాయి శాఖల వారీగా మండల అధికారులందరూ హాజరు కావాల్సి ఉండగా కొందరు మాత్రమే హాజరు కావడం, హాజరైన వారిలో కూడా సరైన నివేదిక, ప్రజా సమస్యలపై వారి పనితీరు, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అనేక రకాల సంక్షేమ ఫలాలు ప్రజల దగ్గరికి తీసుకుపోవటంలో అధికారులు మూల స్తంభాల్లాంటివారు. అధికారులు పనిచేసిన ప్రోగ్రెస్ రికార్డుతో మండల సమావేశానికి వచ్చిన సభాముఖంగా అందరికీ తెలియపరిచి ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని ఆ సమస్యలను త్వరితగతిన పూర్తి చేసే విధంగా వారు బాధ్యత నిర్వహించాల్సి ఉండగా, అవితే ఈ సర్వసభ్య సమావేశంలో ఒక వంతు నిరాశ పరిస్థితి అని చెప్పవచ్చు. ఎప్పుడూ చెప్పే విధంగా కాగితాలపై అంకెల గారడీలా చెబితే విని వెళ్ళిపోతారేమో అనుకున్నారు. కానీ ఈసారి ఎమ్మెల్యే గట్టిగా ప్రశ్నించారు. ప్రతి ఒక్కరూ మాకు మీరు ఎక్కడెక్కడ, మీరు ఎవరికి ప్రజలకు ఎటువంటి పనులు చేశారు, రిపోర్ట్తో సహా పేపర్ రూపంలో మాకు ఇవ్వాలని అధికారులను కోరగా, ఈసారి వారు వచ్చే మండల సమావేశానికి రిపోర్ట్ అందిస్తామని చెప్పడం ఎమ్మెల్యే మరియు ప్రజాప్రతినిధులను ఆశ్చర్యానికి, అసహనానికి మరియు కోపానికి గురిచేసిందని చెప్పవచ్చు. అందుకు రైల్వే కోడూరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ సూటిగా అధికారులకు గట్టి హెచ్చరిక చేశారు. మీరు సక్రమంగా పనిచేస్తేనే ఈ మండల సర్వసభ్య సమావేశానికి రండి, మీరు పనిచేసేటటువంటి రికార్డు తీసుకుని రావాలని, ఆ రికార్డు మాకు ఇవ్వాలని చెప్పడంతో అధికారులు షాక్కు గురయ్యారు. గతంలో మాదిరిగా ఏదో వస్తారు, వింటారు, వెళ్తారులే అనే విధంగా కాకుండా గట్టిగా ప్రజా సమస్యలపై ఆరా తీయటంలో అన్ని శాఖల అధికారులకు గొంతులో ఎలక్కాయ పడినట్టు అయింది. మీరు ఎక్కడెక్కడ పనిచేశారు, ఫీల్డ్లోకి వెళ్లి చూస్తాము, అన్ని చోట్ల విజిట్ చేస్తాము అని సభాముఖంగా కేకే చౌదరి మరియు రైల్వే కోడూరు శాసనసభ్యుడు ప్రభుత్వ అరవ శ్రీధర్ తెలిపారు. ఈ సమావేశానికి కొందరు అధికారులు మాత్రమే హాజరు కావడం గమనార్హం. చిట్వేలు మండలంలో విద్యాశాఖలో 90 మంది ఉపాధ్యాయుల కొరత ఉందని మండల విద్యాధికారి తెలిపారు. చిట్వేలు మండల వైద్యాధికారి మాట్లాడుతూ మండలంలో 135 మెడికల్ క్యాంపులు నిర్వహించాలని తెలిపారు. అవి ఎక్కడెక్కడ నిర్వహించాలని రిపోర్ట్ ఇమ్మని ఎమ్మెల్యే అడిగారు. ఆర్డబ్ల్యూఎస్ మండల అధికారి మాట్లాడుతూ హ్యాండ్ పంపులు మెకానిక్ మండలంలో ఒక్కరు కూడా లేరని, అలాగే మండలంలో కొన్ని ఆర్వో ప్లాంట్లు పనిచేయడం లేదని తెలిపారు. పొదుపు మండల అధికారిని మాట్లాడుతూ సుస్థిర జీవనోపాధి కింద 5 నుండి 15 లక్షల వరకు పేపర్ ప్లేట్లు, హోటల్స్ ప్రభుత్వం ఇస్తుందని తెలిపారు. అవి ఎవరికిచ్చారు అనే దానిపైన ఇంకా పూర్తి వివరాలు లేవు. మండల విద్యుత్ అధికారి ఏఈ చలపతి మాట్లాడుతుండగా ప్రజాప్రతినిధులు ప్రశ్నించారు. కరెంటు విద్యుత్ తీగలు, స్తంభాలు, నూతన సర్వీస్ కలెక్షన్స్ కొన్ని గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నా మాకు ఇంతవరకు సమస్యలు తీర్చలేదని తెలిపారు. పశు వైద్య అధికారి మాట్లాడుతుండగా గ్రామ స్థాయిలో ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి దాణా మరియు టీకాలు గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లి మెరుగైన సేవలు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఏఈ హౌసింగ్ మాట్లాడుతూ కాలనీలు ఎన్ని బిల్డింగ్లు పూర్తయినాయి, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, వాటి సంరక్షణ బాధ్యతలు ఎవరు చూసుకుంటున్నారు, బిల్లులు ఏమైనా పెండింగ్లో ఉన్నాయని ప్రజాప్రతినిధులు కోరగా దానికి సరైన సమాధానం చెప్పకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గుర్తు చేస్తుంది. అగ్రికల్చర్ మండల అధికారి మాట్లాడుతుండగా ఎంపీటీసీ నాగార్జున శివ మా మండలంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా 2 రోజుల కల్లా యూరియా వస్తుందని చెప్పారు. ఇప్పటికే 10 రోజుల నుండి అరటి, బొప్పాయి పంటల దిగుబడి సమయంలో ఎరువు దొరకకపోవడం రైతులకి అత్యంత బాధాకరం. చిట్వేలు మండలంలో అగ్రికల్చర్ డ్రోన్స్ ఎన్ని ఇచ్చారు, ఎవరికిచ్చారు, ప్రజాప్రతినిధులు ప్రశ్నించగా సమాధానం లేదు. ఉపాధి హామీ మండల అధికారి మాట్లాడుతుండగా సర్వసభ్య సమావేశంలో రైతులకు ఉపయోగపడే పనులు చేయాలని, రైతులు పొలాలకు వెళ్లే దారిలో చెట్లు బాగా కంప చెట్లు వాటిని తొలగించే పనులు కార్యక్రమాలు చేయాలని, గతంలో కట్టిన గోకులం షెడ్లను పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని చెప్పారు. ఆర్టీసీ అధికారులు మాట్లాడుతుండగా తిక్వేల మండలంలో ఆర్టీసీ బస్టాండ్ను పరిశుభ్రంగా ఉంచాలని, కోడూరు నగరపాడు రాజంపేట బస్సు బరువుపల్లి నుండి తిరుపతి తిరుగు ప్రయాణంలో బస్సులు నాగవరంలో ఆపకుండా వెళ్తున్నాయని మండల సర్వసభ్య సమావేశం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పంచాయతీ అధికారులు మాట్లాడుతూ గ్రామ స్థాయిలో సీసీ రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ఆర్జీఎస్ మరియు ఇతర గ్రాంట్ ద్వారా పనులు కోట్ల రూపాయల పనులు చేస్తున్నామని తెలిపారు. గ్రామ స్థాయిలో నిరుపయోగంగా వాటర్ ట్యాంకులు ఉన్న వాటిని పట్టించుకునేవారు లేరు. ఫారెస్ట్ శాఖ అధికారులు మాట్లాడుతూ 10 రకాల మొక్కలు రైతులకు ప్లాంటేషన్ మొక్కలను అందిస్తామని, ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. రైతులు జంతు సంరక్షణకు కృషి చేయాలని, ఫారెస్ట్ శాఖ అధికారులతో కలిసిమెలిసి ఉండాలని చెప్పారు. ఫారెస్ట్ సంరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఫారెస్ట్ శాఖలో ఎంత గ్రాంట్ వచ్చిందో, నువ్వు వచ్చిన గ్రాంట్ను ఏ విధంగా ఖర్చు చేశారు ఎక్కడా తెలుపలేదు. ప్రతి ఒక్క శాఖ అధికారులు మండల సర్వసభ్య సమావేశానికి హాజరై వారి కేటాయించిన సమయంలో ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు వివరించవలసిన బాధ్యత కలిగిన అధికారులు మండల సరస్వతి సమావేశానికి గైహాజరు కావడం, వచ్చిన అధికారులు కూడా ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో వారు ఏమి చేశారు, అవి ఏ దశలో ఉన్నాయి, ఎంత ప్రజలకు మేలు జరిగింది, ఎంత ఖర్చు పెట్టారు అనే విషయాలు లిఖితపూర్వకంగా మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందజేస్తే బాగుంటుందని, అలా కాని పక్షంలో కనీసం ఎమ్మెల్యే, సభానాయకులకు, గ్రామీణ చిన్న పరిశ్రమలకు చైర్మన్ కేకే చౌదరికి అందించి ఉంటే బాగుంటుందని తెలుస్తుంది. ఇలాగే సర్వసభ్య సమావేశాలు రాబోయే 2 రోజులు జరుగుతాయో లేక ప్రజలకు ఉపయోగకరంగా బాధ్యతగా నెరవేరుస్తారో వేచి చూద్దాం.
రాచకొండ కానీ, చెర్లోపల్లి కానీ, శ్రీగంధవారిపల్లి, తుమ్మకొండ ఈ సర్పంచులు మాత్రము హ్యాండ్ పంప్ రిపేర్ ఉంటే, ఇంకొకటి ఏంటంటే మనం హ్యాండ్ పంప్ రిపేర్ చేసానికి మనకు మెకానిక్ కూడా లేడు. పక్కా ఓలాపల్లి మండలం నుంచి అందరినీ భంగం ఇచ్చి చేపిస్తాము. ఈ నలుగురు సర్పంచ్ అడిగిన దానివల్ల అంత రిక్వెస్ట్ చేసుకుని తెప్పించి మేము చేసి జనాలకు ముందు కరెంట్ అయినప్పుడు నీళ్లు ఇవ్వడంతో నేను అది తెలియజేస్తున్నాను. అదే సార్ ఈ డిపార్ట్మెంట్.
డ్యామేజ్ పోల్స్, మిడిల్ పోల్స్ చాలా వేస్తాము. ఇవి కూడా ఇప్పుడు ఏదో చూస్తున్నారు, నేను చూసి తప్పకుండా నెక్స్ట్ మీటింగ్ మీకు క్లియర్ చేస్తాను.
చాలా దూరం సార్, 2 కిలోమీటర్లు ఉండదు.
నెక్స్ట్ మీటింగ్ అంటే మళ్ళీ 100 రోజులు.
నెక్స్ట్ మీటింగ్ కంప్లీట్ చేసి నెక్స్ట్ మీటింగ్ అయిపోయాయని చెప్తాను.
డేట్స్ చెప్పండి, ఎన్ని రోజుల్లో చేసి చెప్పండి.
70 ఏళ్ళు వేసి పోలు తక్కువ పోలు ఇది.
నా రెండు పోలే బాబు, నేను ఎస్టిమేట్ చేసి మొదలు వస్తాను.
మేము బాగా కేవలం రైలు పసలైన సార్ పసలైన.
ఆర్డీఎస్ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది సార్. ఆ స్కీమ్లో కూడా అది దానికి
నైట్ టైం 9 గంటలప్పుడు ఊరికి తెగిపోయింది. ఈ రోజు ఆటలాడుకుంటా ఉన్నారు, చనిపోవాల్సిందే.
నేను చెప్పేది ఏంటంటే ఊళ్ళల్లో మాకు
ఎస్టీ కాలనీలో ఉన్నాయి, ఎస్సీ కాలనీలో ఉన్నాయి, బీసీ కాలనీలో
ఉన్నాయి ప్రతి ఇల్లు వాళ్ళు ఆర్డీఎస్ స్కీమ్ మీద కవర్ చేయమన్నారు. మీ దాంట్లో ఫండ్స్ లేవు, ఆర్డీఎస్ స్కీమ్ కవర్ చేయాలా? మా డీ గారు చెప్పారు, మా మన అధికారులు ఆర్డీఎస్ స్కీమ్ చేస్తాం.
మీరంతే ప్రతి మీటింగ్ లో చేస్తాము చేస్తాము అంటారు.
ఇప్పుడు గ్రౌండ్లో జరుగుతుంది.
అదే.
లాస్ట్ లిస్ట్ 1.8 లాస్ట్
మీరు గమనించాల్సింది ఏంటంటే, లాస్ట్ టైం జగనన్న కాలనీతో పాటు ల్యాండ్ ఆక్యుపై చేసి కొన్ని కాలనీలు ఇచ్చి ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు మిగతా చోట్ల ఫెన్సింగ్ చేసుకుని ఆక్యుపై చేస్తున్నారు. ఫస్ట్ దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. మీరు
హౌసింగ్ చెప్పేది, హౌసింగ్ ఏదైతే జగనన్న కాలనీ ఇచ్చి ఆ హౌసింగ్ హౌస్ సైట్ లీడర్స్ ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళు ఆక్యుపై చేసినారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని చెప్తాం.
జగనన్న కాలనీ
మీకే సంబంధం.
రిమైనింగ్ ల్యాండ్ అంతా ఆక్యుపై చేస్తున్నారు.
రెవెన్యూ కాదంటే మీరు కనీసం ఆగు, రెవెన్యూకి పోవాలంటే మీరు రిపోర్ట్ రాస్తేనే రెవెన్యూకి పోతుంది. మీరు రిపోర్ట్ రాకుండా రెవెన్యూ కట్టిపోతుంది.
మనకు శాంక్షన్ అయిన ప్లాట్లు ఉన్నాయి సార్.
ఆయన క్వశ్చన్ ఒకసారి మళ్ళా.
జగనన్న కాలనీ సరౌండింగ్ లో ఉండే ల్యాండ్ మీ కంట్రోల్లో ఉందా, రెవెన్యూ కంట్రోల్లో ఉందా, లోకల్లో ఉండే లీడర్ కంట్రోల్లో ఉందా?
అది రెవెన్యూ కంట్రోల్లో ఉంటుందా?
ఉంటాది కాదు, ఉందా అని అడుగుతున్నాను.
ఉంది, రెవెన్యూ కంట్రోలే.
ఒకవేళ ఫినిషింగ్ చేస్తుంటే చూపిస్తే మీకు
అంటే ఏదో సైట్ మనకి సంబంధం శాంక్షన్ అయ్యేంత వరకే మనకి సంబంధం.
మిగతా శాంక్షన్ చేయాలంటే మీ దగ్గర.
2,300 చెట్లు పంపించారు. చిట్వేలు మండలానికి కూడా 2,000 చెట్లు ఈరోజు పంపడం చేశాము. ముఖ్యంగా ఎన్ఆర్జీ స్కూల్లో ఒక 10 రకాల చెట్లు ఉన్నాయి. ఎవరన్నా ఉంటే రైతులు, గ్రామ ప్రజలు అందరూ కూడా చెట్లు తీసుకొని పోయి నాటుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా.
ఇక్కడ చేసిన సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, అధికారులకి, విలేకరులకి, పత్రికా ప్రింట్ అండ్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుందని ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది, పరిపాలనలో తొలి అడుగు. దాంట్లో ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి మనం 1 ఇయర్ నుంచి ఏదైతే గవర్నమెంట్ నుంచి అందజేస్తామో ఆ స్కీమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి ఒక్క స్కీమ్ని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పడం జరిగింది. అదేవిధంగా సూపర్ 6 పథకంలో భాగంగా ఏదైతే చెప్పారో తల్లికి వందనం అని, తల్లికి వందనం ఎంతమంది ఇంట్లో పిల్లలున్నా అంతమందికి వాళ్ళకి తల్లికి వందనం పడేట్లు మన ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ చేయడం జరిగింది. పెన్షన్స్ అయితే ఏమి, అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు పిఎం సూర్య గారు అనే ఒక స్కీమ్ చేశారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మీ ప్రతి ఒక్కరికి ఆ సోలార్ పెట్టుకునే ప్రయత్నంలో చేస్తారు. వాళ్ళకి 80% రాయితీ ఇస్తూ ఆ స్కీమ్ని రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏఈ గారు, ఏడీ గారు ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ కాలనీస్కి వెళ్ళి మీరు వాళ్ళు గైడ్ చేసి వాళ్ళకు చెప్పి ఆ సోలార్ పెట్టించే విధంగా మీరు చెప్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా అధికారులు, ముఖ్యంగా అధికారులు సక్రమంగా పనిచేస్తేనే గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది. ఈరోజు ఈ సర్వసభ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క అధికారిని నేను చెప్తున్నాను, నెక్స్ట్ ఈ మీటింగ్ వచ్చే ముందు మీరు కన్ఫర్మ్ కరెక్ట్ రిపోర్ట్ రాకపోతే మీరు దయచేసి ఈ మీటింగ్ రావద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అధికారులు అడిగాను, మీరు రిపోర్ట్ రెడీ చేసిన రిపోర్ట్ ఏమంటే లేదు నెక్స్ట్ మీటింగ్ సబ్మిట్ చేస్తా అని చెప్తాను. ఆ మీటింగ్ నెక్స్ట్ మీటింగ్ సబ్మిట్ చేస్తానే మాట వస్తే మీరు మీటింగ్ దయచేసి రావద్దు. కరెక్ట్ రిపోర్ట్ తీసుకొస్తే ఈ మీటింగ్కి రాండి అని చెప్పి అధికారులకి నేను ఈ సభముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే అధికారులు సక్రమంగా పనిచేసి అధికారులు ప్రజల దృష్టికి స్కీమ్స్ తీసుకెళ్తేనే మన గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. కావున ప్రతి ఒక్క అధికారులు ఈ మీటింగ్ సర్వసభ మండలం మీటింగ్ వచ్చే ముందు రిపోర్ట్ కన్ఫామ్గా కరెక్ట్గా తీసుకొస్తే మీటింగ్ హాజరవ్వండి, లేకపోతే దయచేసి మీటింగ్ రావద్దు. ఇక్కడ ఈరోజు ఈ సర్వసభ సమావేశం మీటింగ్ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. ఎక్కడెక్కడ గుంతలు పడినాయి చెప్పండి.
ప్రతి కలవట దగ్గర, ప్రతి కలవట దగ్గర అట్లా దిగిపోయాయి, సెటిల్ అయిపోయి ఉన్న సాయిల్ ఉంది కదా, సెటిల్మెంట్ అయిపోయి దిగిపోయింది అనమాట.
ప్రతి కలవట దగ్గర
సింక్ అయిపోయింది.
బైక్లో వెళ్ళాలన్నా అది కొద్దిగా క్లియర్ చేస్తే చాలా వరకు వీక్లో బీటీ స్టార్ట్ అవుతుంది.
వన్ వీక్లో దాన్ని క్లియర్ చేస్తాం. వన్ వీక్లో కాంట్రాక్ట్ చెప్పి క్లియర్ చేస్తాం.
బీటీ పెద్ద వెహికల్స్ అయితే నో ప్రాబ్లం, కానీ చిన్న వెహికల్స్ పోవడం చాలా ఇబ్బందిగా ఉంది.
నేను చేపిస్తాను.
సరే సార్.
ఏదైతే మన ఫ్యాక్టరీకి మామిడి రైతులు ఇస్తున్నారో 8 రూపీస్ ఫ్యాక్టరీ ఇచ్చినట్టుగా 4 రూపీస్ గవర్నమెంట్ నుంచి రాయితీ ఇచ్చారుగా మన అచ్చెన్నాయుడు గారు సార్ అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గవర్నమెంట్ తప్పకుండా చెప్పిన మాట తప్పకుండా గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీకు నేను హామీ ఇస్తున్నాను.
కానీ ఏ ఫ్యాక్టరీ 8 రూపీస్ లేకుండా కొనలేదు సార్. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఏ ఫ్యాక్టరీ
ఎంక్వైరీ చేసి కన్ఫామ్గా న్యాయం జరిగేలాగా నేను చూస్తాను.
ఏ చాలా చాలా ఇంపార్టెంట్ రైతులకు ఆ విషయంలో కొంచెం అందరికి ఉపయోగపడేటట్టు చేయండి.